Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వరల్డ్ వైజ్ కన్జుమర్ రైట్స్ అండ్ ప్రొటెక్షన్ ఆధ్వర్యంలో నేషనల్ వైస్ చైర్మన్ అండ్ అడ్వైజర్ డాక్టర్ అనితా రెడ్డి అధ్యక్షతన హన్మకొండ కలెక్టరేట్ దగ్గరలోని బాలసదనం బాలికల ఆశ్రమంలో విద్యార్థులకు, సిబ్బందికి వినియోగదారులు హక్కుల చట్టం 2019 రక్షణ బాధ్యతలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం పిల్లలందరికీ కొత్త బట్టలు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల చట్టంపై అవగాహన కల్పించారు. చిన్నతనం నుండే ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. చట్టాలను అవగాహన పరచడం అంటే సమాజాన్ని మోసాల బారి నుండి కాపాడమేనని అన్నారు. ప్రతి ఒక్కరూ వినియోగదారులు మెలకువలు నేర్చుకోవాలని అన్నారు. ప్రజలను చైతన్యం చేసి ఎవరూ మోసపోకుండా చేయడమే తమ లక్ష్యమని అన్నారు. వరల్డ్ వైజ్ కన్జ్యూమర్ రైట్స్ అండ్ ప్రొటెక్షన్ అవగాహన కార్యక్రమాలే కాక సేవా కార్యక్రమాలు చేస్తుందని అన్నారు. అలాగే ప్రతి వస్తువు కొన్నప్పుడు బిల్లు, గ్యారంటీ కార్డు, వారంటీలను తీసుకోవాలని, అప్పుడు మనకు ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు కేసు వేయడానికి ఇవి ఉపయోగపడతాయని అన్నారు. చట్టానికి వినియోగదారులకు వారధి వరల్డ్ వైజ్ కన్జ్యూమర్ రైట్స్ అండ్ ప్రొటెక్షన్ ఉంటుందని తెలిపారు. మోసాలను అరికట్టే ప్రతి పని నాణ్యత పెంపొందించడమేనని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. అనంతరం సేవా కార్యక్రమంలో భాగంగా డాక్టర్ అనితారెడ్డి ఎవరూ లేని పిల్లలకు కొత్త బట్టలు అందించడంతో పిల్లలు ఎంతో సంతోషపడ్డారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి, బాలసదనం నిర్వాహకురాలు కళ్యాణి, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.